నేనేమనుకుంటున్నా సార్ అంటే, నా అనుభవం ప్రకారం నేను పాత చెట్ల మీద అన్ని అబ్జర్వ్ చేస్తే, గతంలో మన వేప పుల్లలు పెట్టి తుమ్ముకునే వాళ్ళు మన వాళ్ళు, పోతే బూడిద పెట్టి తుమ్ముకునే వాళ్ళు, లేకపోతే తంగడి పుల్లలు పెట్టి తుమ్ముకొని వాళ్ళు. ఇంకొక విషయం ఏంది సార్ అంటే, అప్పుడు నేను మా వర్కర్లను, మా పెద్దవాళ్ళను చూసేది, వేప పుల్ల పొద్దుగాల తెంపుకొని పొలము మొదలు పెట్టేటప్పుడు, దున్నేటప్పుడు మొదలు పెట్టుకుంటే 12 గంటలు 11 గంటల వరకు వాళ్ళు నాగలి ఇడిచే వరకు ఆ నోట్లో పళ్ళ పుల్ల తోముతూనే ఉండేవాళ్ళు. అది తోమడం వల్ల దాని యాప కషాయం అంతా గొంతులకు కడుపులకు వెళ్ళిపోయి వాళ్ళకి ఎలాంటి షుగర్ రాలేదు సార్ ఆ రోజుల్లో. ఇప్పుడు అందరికీ షుగర్ రావడానికి పేస్ట్ కారణమని నేను 100% అనుకుంటున్నా సార్. నా అనుభవం ప్రకారంగా నాకు కూడా విచిత్రంగా, నాకు అసలు మాకెవరికి లేదు, నేను చాలా హార్డ్ వర్కర్, నాకు కూడా డయాబెటిక్ వచ్చింది. వచ్చిన తర్వాత నేను ఎప్పుడైతే ఈ కుంకుడు పౌడర్ వాడను, కుంకుడు పౌడరు ప్లస్ మిల్లెట్స్ ఎప్పుడైతే వాడినో, ప్లస్ కొంచెము బాగా వాకింగ్ చేసి కొంచెం ఇది చేస్తే ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోయింది సార్ షుగర్ కూడా. ఇప్పుడు నేను మొత్తం చాలామందికి, ఎంతోమందికి షుగర్ పేషెంట్లకు మొత్తం ఇది ఇస్తున్నాను. ప్లస్ పాము కరిచిన వాళ్ళకు కూడా మా తోటలో మొన్న మా దగ్గర ఒక టెంట్ హౌస్ అబ్బాయికి పాము కరిస్తే ఒక ఎవరో నాకు ఆయుర్వేద వైద్యుడు చెప్తే ఆ వేరు తీసి నోట్లో పెడితే ఎమ్మడే పాయిజన్ పెద్ద తాజ్వాం.